అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపూర్ నగరంలో దాదాపుగా 16 రోజుల నుంచి నీటి సమస్య జరుగుతుంటే ఏ మాత్రం కూడా ప్రజల మీద చిత్తశుద్ధి లేని నాయకులు పరిపాలిస్తున్నారనడానికి ఒకటే నిదర్శనం. జగనన్నే మా నమ్మకం, జగనన్న ఏ పథకానికైనా మేము మీ ఇంటి దగ్గర తీసుకొస్తాం సిద్ధం అని చెప్పి వైఎస్ఆర్ నాయకులు వార్డులో తిరుగుతుంటే వినడానికి చూడడానికి చాలా జుగుప్సుగా ఉంది. ఎందుకు చెప్తున్నాం ఈ మాట అంటే, ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మ మేము ఈ పని చేశాము అని వాళ్ళు చెప్తుంటే వాళ్ళే రివర్స్లో అయ్యా నీళ్ళు రావడం లేదు అంటే వస్తాయి వస్తాయమ్మా అని ఒక ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారు డివిజన్లో చెప్పుకుంటూ పోతున్నారు. అంతేగాని లేకపోతే 16 రోజుల నుంచి జనాలు కష్టపడుతున్నారు, నీళ్లు రావడం లేదు, అట్లీస్ట్ ట్యాంకర్లు తెప్పిద్దాము, వాళ్ళ సమస్యను తీరుద్దాము అన్న ఒక్క ఇంత కూడా జ్ఞానం లేకుండా మరి నేను జగనన్న కోసం వస్తాను, నేను సిద్ధం, మీరు సిద్ధమా అని జనాలు లేకపోతున్నారు. ఒకటే అడుగుతున్నామయ్యా, మా నాయకుడు ఆ రోజు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు దాదాపుగా ప్రతి ఇంటికి నీరు అందాలని చెప్పేసి పైప్ లైన్ వేయించి ప్రతి ఇంటికి కూడా నీటి సమస్య లేకుండా 5 ఏళ్లలో ఎండాకాలంలో కూడా మేము నీటి సరఫరా ఇచ్చాం. ఏ రోజైనా ఇలా సమస్య వస్తే ప్రజలు మా దగ్గరికి వచ్చారన్నా అని చెప్పంగానే ట్యాంకర్లు పంపించిన ఘనత మా నాయకుడిది. మరి నువ్వు ఈరోజు ట్యాంకర్లు అడుగుతుంటే కూడా మీ నాయకులు, మీ కార్పొరేటర్లు అయితే ఏమి, మీ మేయర్ అయితే ఏమి, డిప్యూటీ మేయర్లు అయితే ఏమి, ఒక్కరు కూడా ఇంత కూడా స్పందించకుండా జనాల్లోకి మరి సిగ్గు లేకుండా తిరుగుతున్నారు. ఒకటే అడుగుతున్నాం, ఈరోజు సిద్ధమని మీరు అంటున్నారు, మేము సంసిద్ధంగా ఉన్నామయ్యా, రండి చర్చకి అని చెప్పి మా నాయకుడు వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు బహిరంగంగా ఛాలెంజ్ చేస్తున్నా కూడా అనంత వెంకట్రామరెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పలేకపోతున్నాడు. మరి అంటే వాళ్ళ నాయకుడు వాళ్ళు మరి ప్రజలకి ఎంత మాత్రం సిద్ధంగా ఉన్నారు అనడానికి ఇదే ఒక నిదర్శనం. మేము కూడా అడుగుతున్నాం, సిద్ధం సిద్ధం అని చెప్పి జనాలు లేకపోతున్నారు. కరెక్టే, 2024లో మళ్ళీ ఏపీ ప్రజలని మళ్ళా ఒకసారి మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మీరు వెళ్తున్నారని అర్థమవుతోంది మాకు. నిరుద్యోగ యువతకి ఏవైతే నువ్వు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు, సంవత్సరం సంవత్సరం డిఎస్సి వదులుతా అన్నావు, ఎక్కడయ్యా డిఎస్సి వదులుతానని చెప్పి ఈ రోజుకి కూడా 4.5 సంవత్సరం అయిపోయింది, కాలం పదవి అయిపోతుంది నీకు. ఇప్పుడు ఉన్నది కేవలం ఇవి మాత్రమే, 6,000 పోస్టులు మాత్రమే అని చూపిస్తున్నావు. అంటే నీ చిత్తశుద్ధి ఎక్కడుంది ప్రజల దగ్గర? నీకు అంటూ ఒక చిత్తశుద్ధి ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. దేనికయ్యా నువ్వు సిద్ధం? మరి టోటల్గా సంపూర్ణ మద్య నిషేధం చేస్తానని చెప్పి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలని దగా చేసి గద్దె ఎక్కినావు. మరి నీ బూటకపు మాటలన్నీ చేతుల వరకు నువ్వు చెయ్యలేవని నిరూపించారు. మేము ఒక్కటే కోరుతున్నాం నిన్ను, అనంతపురంలో అభివృద్ధి అంటే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అని ఆ రోజు చైర్పర్సన్గా ఉన్నప్పుడే మా నాయకుడు మార్క్ వేసుకున్నాడు. మరి నువ్వు నీ ఇంట్లో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, మరి మీరేం మార్క్ వేసుకున్నారు? కేవలం రోడ్లు వేపిస్తే దానికి ఒక బోర్డు వేసుకోవడం. ఇంకొకరు మీ నాయకుడు జగన్ గారు ఎలా అయితే ఇంగోరు బిడ్డకి తల్లిదండ్రి అని చెప్పుకుంటున్నారో అలాగే ఈ రాష్ట్రాన్ని అమరావతి రైతుల్ని నువ్వు ఎంత దగా చేసినావు అని చెప్పేసి ఒక సినిమా తీసింటే సినిమాను కూడా నువ్వు ఓర్చుకోలేక ఈరోజు ఆపిచ్చినావు అని అంటే, కొన్ని థియేటర్లో ఆడకుండా చేస్తున్నావు అంటే నీ చిత్తశుద్ధి ఎంత మాత్రం అనేది తెలుస్తుంది. కానీ నీ చాటాకు చప్పుళ్ళకి ఎవ్వరూ భయపడరు. రాబోవు కాలంలో అనంత వెంకట్రామరెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలే బుద్ధి చెప్పి గద్దె దింపుతారని చెప్పి మీడియా సాక్షిగా తెలియజేసుకుంటున్నాం. మేయర్ గారికి ఒక్కటే చెప్తున్నాం, నువ్వు ఎంతసేపు ఉన్నా చేతులు కట్టుకొని తొత్తుగా ఎమ్మెల్యేకి తొత్తుగా పనిచేస్తున్నావే తప్ప ప్రజల కోసం నువ్వు పనిచేయడం లేదయ్యా. నీకు నీటిని వదిలేకి చాత కాకపోతే ఈరోజు నాకు చాత కాదు అని చెప్పి నువ్వు ఒప్పుకో. మేము మొత్తం 50 డివిజన్లోకి ట్యాంకర్లతో నీళ్లు సరఫరా చేసే సత్తా మా నాయకుడికి ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి. ఇలానే ఇంకా 2 రోజుల వరకు చూస్తాం, 2 రోజులు టైం ఇస్తున్నాం వాళ్ళకి. ఇంకా వాళ్ళకి నీళ్ళ సరఫరా మీద ఎటువంటి చర్య తీసుకోకపోతే కంపల్సరీగా తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నామండి. రేపు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి అనంత వెంకట్రామరెడ్డి గారు చేసిన అవినీతి, వాళ్ళ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ తిప్పికొట్టడానికి మా నాయకుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు రేపటి నుంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతున్నామండి. మరి దీనికోసం మేము ప్రజలను ఒక్కటే విన్నవించుకుంటున్నాం, రాబో 2024లో మా గెలుపే లక్ష్యంగా అనంత వెంకట్రామరెడ్డిని ఓడించడమే మా లక్ష్యంగా ప్రజలకు ఒకటే విన్నవించుకుంటున్నాం. మా నాయకుడిని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ సమస్యలైనా సరే, మీరు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అనుభవించిన బాధలైనా సరే మాకు విన్నవించుకొని మేము దానికి చేయూతనిచ్చేటట్టు మేము మీ బాధలు తీరుస్తాము అన్న గట్టి నమ్మకంతో మీ దగ్గరికి వస్తున్నాం. మా నాయకుడిని ఆశీర్వదించవలసిందిగా రెండు చేతులు జోడించి అనంతపురం ప్రజల్ని వేడుకుంటున్నామండి.